ఒక ఊర్లో నీళ్లు మోసే పనివాడు ఒకడు ఉండేవాడు. అతను రెండు కుండలను ఒక కట్టెకు కట్టి కొంత దూరంలో ఉన్న చెరువు నుంచి తన యజమాని ఇంటికి నీళ్లు మోసుకొని వచ్చేవాడు. ఆ రెండు కుండల్లో ఒకటి కొద్దిగా పగిలి నీరు కారుతూ పోతుండేవి. మరొక మరొకటి ఒక చుక్క నీరు కూడా కారిపోకుండా ఉంది. చాలా దూరంగా ఉన్న యజమాని ఇంటికి రెండు కుండల్లో నీళ్లు తీసుకొచ్చేసరికి కొద్దిగా పగిలిన కుండలో ఎప్పుడూ సగం నీరే మిగిలేది. ఎన్నో నెలలు ఇలాగే కేవలం ఒకటిన్నర కుండ నీరే యజమాని ఇంటికి వచ్చేసరికి మిగిలేవి. నిండా నీరు మోస్తున్నానని ఆ రెండిట్లో మంచి కుండ అగౌరవంతో పొంగిపోయేది. కానీ పగుళ్ళు కుండ తన పని తాను సక్రమంగా చేయలేకపోతున్నందుకు సిగ్గుతో చచ్చిపోయేది, అవమానకరంగా భావించేది. ఎన్నో నెలల తర్వాత పగుళ్ళ కుండ పనివానితో, నేను అవమా అవమానకరంగా భావిస్తున్నాను, నన్ను క్షమించు అంది. ఎందుకు నువ్వెందుకు అవమానకరంగా భావిస్తున్నావు అడిగాడు పనివాడు. ఇన్ని రోజులు నేను సగం నీళ్ళే మోయగలుగుతున్నాను. ఈ పగుళ్ళు నీటిని కారిపోయేలా చేస్తున్నాయి. నా వల్ల నీకు అదనపు పని అవుతుంది. నీ కష్టానికి తగ్గ ఫలితం దక్కట్లేదు అని నసిగింది పగుళ్ళు కుండ. దాని బాధ అర్థం చేసుకున్న పనివాడు, బాధపడకు, ఈరోజు యజమాని ఇంటికి వచ్చేటప్పుడు దారి వెంట ఉన్న అందమైన పూలను చూడు అన్నాడు. కుతూహలంగా ఆ పగుళ్ళు కుండ ఆ దారి వెంట ఉన్న అందమైన పుష్పాలను చూసి సంతోషించింది. ఇల్లు చేరాక తిరిగి తన పొరపాటును మన్నించమని పనివాడిని కోరింది. పనివాడు ఆ కుండతో, కేవలం నీ వైపే అందమైన పుష్పాలు ఉన్నాయి, మరో కుండ వైపు లేవు. అది నువ్వు గమనించావా? ఎప్పుడు నిన్ను నిన్నే ఆ అందమైన పూల మొక్కల వైపు ఉండేలా చేస్తాను. నీ నుంచి కారిపోయే నీటిని వాటికి అందేలా చేస్తాను. అంటే నువ్వు వాటికి నీరు పోస్తున్నావన్నమాట. తద్వారా ఈ అందమైన పుష్పాలు యజమాని టేబుల్ అలంకరించడానికి నువ్వే ఉపయోగపడుతున్నావు. నువ్వు పగుళ్ళుతో లేకపోతే అతని ఇంట్లో కళకళలాడే పుష్పాలు, అందమైన అలంకరణలు ఉండవు అన్నాడు. పగుళ్ళు కొండ తన బాధను అర్థం చేసుకోవడమే కాకుండా తన లోపాన్ని ఇలా సద్వినియోగం చేసుకున్నందుకు పనివాడికి కృతజ్ఞతలు చెప్పింది. మనలో లోపాలున్నా పగులు కుండ మాదిరిగానే మనం ఎన్నో అద్భుతాలు సాధించగలం. మనం ఇతరులను సంతోషపరచగలం. మన తెలివితేటలతో దేవునికే కాక మానవాళికి కూడా సేవ చేయగలం. మనం మన జీవితంలోని ప్రతి నిమిషాన్ని ఆనందంగా ఉండేలా చేసుకోగలం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.